ఇల్లు ఇల్లాలు పిల్లలు ఈరోజు ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ప్రేమ, నర్మద ఇద్దరూ కూడా అత్తయ్య అంటూ వేదవతిని ఒకేసారి పిలుస్తారు. ఆ ఏంటంటా, మీతో మాట్లాడనని మీకు తెలుసు కదా, మరి ఇద్దరూ ఒకేసారి అత్తయ్య అని పిలిచారు ఏమిటో అని వేదవతి అనగానే, మాకు ఎప్పటినుంచో మీ లవ్ స్టోరీ తెలుసుకోవాలని ఉంది, మీరు మావయ్య ఎలా ప్రేమించుకున్నారో చెప్పొచ్చు కదా, తెలుసుకుని హ్యాపీగా ఫీల్ అవుతాం అని ప్రేమ అంటూ ఉంటుంది. కన్నెలా పోయింది కనక మహాలక్ష్మి అని అడిగితే ఏమీ తోచక నేనే పొడుచుకున్నాను అన్నదట. ఇప్పుడు అవన్నీ అవసరమా, పని పాట లేకపోతే సరి అని వేదవతి చిరాకు పడుతుంది. ఇక సాగర్, ధీరజ్ వీళ్ళంతా కూడా చెప్పొచ్చు కదా అమ్మా, ప్లీజ్ ప్లీజ్ అంటూ బ్రతిమలాడుతూ ఉంటారు. దాంతో తిరుపతి, హే ఆగండి, నేను చెప్తాను వాళ్ళ లవ్ స్టోరీ అంటూ వేదవతి రామరాజు లవ్ జర్నీ గురించి చెప్తాడు తిరుపతి. దాంతో ఇటు వేదవతి అటు రామరాజు కూడా ఎమోషనల్ అవుతూ ఉంటారు జరిగిన విషయాలన్నీ గుర్తు చేసుకుని. దాంతో నర్మద రామరాజు దగ్గరికి వచ్చి, మావయ్య మీకు చెప్పేటంతటి దాన్ని కాదు, కానీ చెప్పని తప్పక సందర్భం, దయచేసి మరొకలా అనుకోకండి మావయ్య. ఈ పాతికేళ్లలో ప్రతి కష్టంలో అత్తయ్య మీ పక్కనే ఉన్నారు. ఈ లోకంలో మీకంటే ఎవ్వరూ ముఖ్యం కాదు, ఆఖరికి కన్నవాళ్లతో సహా అని నమ్మారు మిమ్మల్ని. అత్తయ్య ఎంతలా ప్రేమించి ఉంటే అంతలా నమ్ముతారు చెప్పండి. ఈ పాతికేళ్లలో ఒక చిన్న విషయం కూడా అత్తయ్య మీ దగ్గర దాచలేదు. అలాంటిది ప్రేమ డాన్స్ క్లాస్ విషయం మీ దగ్గర దాస్తారా? కన్నవాళ్లకంటే మీరే ఎక్కువైన అత్తయ్యకి మీకంటే మీ మేనకోడలు ఎలా ఎక్కువవుతుంది చెప్పండి. అత్తయ్య మేనకోడలు కోసం పాతికేళ్ల మీ నమ్మకాన్ని మోసం చేస్తారని మీరు ఎలా అనుకున్నారు మావయ్య అని నర్మద చెబుతూ ఉంటే వేదవతి బోరుని ఏడుస్తూ ఉంటుంది. దాంతో ప్రేమ కూడా రామరాజు దగ్గరికి వచ్చి, నర్మదా అక్క చెప్పింది నిజమే మావయ్య, నేను డాన్స్ క్లాస్ చెప్పడానికి వెళ్లే విషయం నిజంగా అత్తయ్యకు తెలియదు. నేను చేసిన తప్పుకి మీరు అత్తయ్యకి శిక్ష వేశారు. నా కారణంగా పాపం అత్తయ్య మాటలు పడ్డారు అని ప్రేమ అంటూ ఉంటే, మరోవైపు శ్రీవల్లి కంగారు పడుతూ, ఇక్కడ నుంచి తప్పించుకున్న నాన్న క్షేమంగా ఇంటికి వెళ్లారో లేదో, నా టెన్షన్లో నేనుంటే వీళ్ళు ఇదే అదునుగా చూసుకుని అత్తయ్య మావయ్యని కలిపే ప్రయత్నం చేస్తున్నారు అని అనుకుంటూ ఉంటుంది. ఇక ప్రేమ, దయచేసి అర్థం చేసుకోండి మావయ్య, అత్త అనుభవిస్తున్న బాధని దూరం చేసి ఇది వరకట్లాగా ఎప్పట్లా ప్రేమగా అత్తతో మాట్లాడండి మావయ్య అని అంటూ ఉంటుంది. ఇక రామరాజు ఏం మాట్లాడకుండా మౌనంగా అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక తెల్లవారేసరికి భద్రావతి ఫ్యామిలీ మొత్తం కట్టేసిన ఆనందరావుని తీసుకుని రామరాజు ఇంటికి వస్తారు. ఆన ఆనందరావు నా మాటను నమ్మండి, నేను దొంగను కాదు అని ఎంత చెప్పినా కూడా వినిపించుకోకుండా సేనాపతి ఒరే రామరాజు బయటికి రారా, బయటికి రారా అని అంటూ ఉంటూ ఉంటాడు. సేనాపతి ఏంట్రా ఇంటి మీదకు వచ్చి అరుస్తున్నావు అని రామరాజు అనేసరికి మీ గొప్పతనం, నీ బియ్యంకుడు గొప్పతనం చూపిద్దామని అంటూ చేతులు కట్టేసి ఉన్న ఆనందరావుని చూపిస్తారు. దాంతో శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అవుతూ నాన్న అంటూ ఉంటుంది. మా బియ్యంకుణ్ణి కట్టేస్తారా, ఎంత ధైర్యంరా మీకు అని రామరాజు అంటూ ఉంటే దొంగతనానికి వచ్చిన వాడికి కట్టక కూర్చోబెట్టి కాఫీ టీలు ఇచ్చి మర్యాద చేస్తారా అని భద్రావతి అంటూ ఉంటుంది. ఏ అంటే అన్నానంటారు కానీ మా వియంకుడు మీ ఇంటికి దొంగతనానికి రావడం ఏంటి, మాట్లాడడానికి కూడా ఒక అర్థం ఉండాలి అని వేదవతి అంటూ ఉంటే ఇలాంటి బికాయిగాడి మీద దొంగ నిందలు వేయాల్సిన అవసరం మాకేంటి, వీడు మా ఇంటికి దొంగతనానికి వచ్చాడు అని సేనాపతి చెప్పగానే రామరాజు ఫ్యామిలీ అంతా ఒక్కసారిగా షాక్ అవుతుంది. నా మీద నిందలు వేసింది, నా మీద గొడవ పడింది సరిపోకుండా అర్థం మా వియంకుణ్ణి అడ్డం పెట్టుకుని నా మీద పగ తీర్చుకోవాలని అనుకుంటున్నారా? సమాజంలో గొప్ప పేరు ప్రతిష్ట ఉన్న అతని మీద దొంగ అని నింద వేసి అవమానించాలనుకుంటున్నారా అని రామరాజు అనేసరికి విశ్వ ఎటకారంగా నవ్వుతూ గొప్ప పరువు ప్రతిష్ట, అర్ధరాత్రి మా ఇంటికి వచ్చాడు, ఎందుకు వచ్చాడో వీణ్ణి అడుగు అని ముందుకు నెట్టుతాడు ఆనందరావుని. అంటే అదండి బావగారండి, రాత్రి మా అమ్మాయిని చూడ్డానికి వచ్చానండి, బాగా చీకటి పడేసరికి కన్ఫ్యూజ్ అయిపోయి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయానండి, ఎంత చెప్పినా వినిపించుకోకుండా దొంగననుకుని కట్టిపాడేశారండి నన్ను అని ఏడుస్తూ ఉంటాడు ఆనందరావు. దాంతో చందు ఆయన పెద్ద ఫైనాన్షియర్, కోట్లలో బిజినెస్ చేస్తాడు, అలాంటి బిజినెస్ మ్యాగ్నెట్ పట్టుకుని మీ ఇంటికి దొంగతనానికి వచ్చాడు అని చెప్తారా? మాట్లాడితే అర్థం ఉండాలి, సెన్స్ ఉండాలి, నమ్మేలా ఉండాలి అని అంటూ ఉంటాడు చందు. దాంతో సేనాపతి వీడు పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, ఇల్లు కన్ఫ్యూజ్ అయ్యి మా ఇంటికి వచ్చేశాడు, సరే పోలీసులకు ఫోన్ చేసి పిలిస్తే వాళ్లే తెలుస్తారు వీడు నిజంగా ఇల్లు కన్ఫ్యూజ్ అయ్యి వచ్చాడా లేదంటే దొంగతనానికి వచ్చాడా, వాళ్లే తేలుస్తారు అని అనగానే చందు పిలవండి, ఏ పోలీసులను పిలుస్తారో పిలవండి అని అది అది చూద్దాం అని అంటూ ఉంటాడు. ఆ మాటతో ఆనందరావు శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అవుతారు. సిగ్గు శరం సీము నెత్తురు ఏమైనా లేకుండా ఈ కోలోడు వీళ్ళ వియంకుణ్ణి మన ఇంట్లోకి దొంగతనం పంపించాడు అని అనగానే భద్రావతి అంటూ గట్టిగా అరుస్తాడు రామరాజు. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు అంటాడు. దాంతో వేదవతి కూడా ఎప్పుడు చూడు ఏం దొరుకుతుందా, ఎప్పుడు గొడవ పడదామా అని చూస్తూ ఉంటారు, ఏ మనుషులో ఏంటో అనేసరికి సేనాపతి కోపంగా రోడ్డు మీద వెళ్తున్న వాణ్ణి మేము దొంగ అనట్లేదు, మా ఇంట్లోకి వచ్చిన వాణ్ణి అంటున్నాం.
ఇంకా వాళ్లతో మాటలేంట్రా, ఫస్ట్ పోలీసులకు ఫోన్ చేయి, వచ్చి వాళ్లే తీసుకువెళ్తారు. వియంకుడు కోటీశ్వరుడు ఫైనాన్స్ వ్యాపారం చేస్తాడని తెగ గొప్పలు చెప్తున్నారు కదా, వీణ్ణి ఎవరు పంపించారు, అందరి లెక్కలు ఇవాళ తేలాల్సిందే అంటూ చిటికెలు వేస్తూ ఉంటుంది భద్రావతి. దాంతో శ్రీవల్లి, ఏవండి ఏవండి మా నాన్న దొంగ కాదండి, దయచేసి పోలీసులకు పిలవద్దు, మీకు దండం పెడతాను అనేసరికి చందు వచ్చి, వల్లి నీకు అసలు బుద్ధుందా, వాళ్ళకి దండం పెడతావేంటి, పోలీసుల్ని రాని ఏం జరుగుతుందో చూద్దాం అని చందు అని అంటూ ఉంటాడు. పోలీసుల్ని పిలవండి అని అంటూ ఉంటాడు. సిగ శ్రీవల్లి కంగారుగా బావా అది కాదు బావా అని అంటూ ఉంటుంది. కానీ ఎంతకీ కూడా శ్రీవల్లి మాట పట్టించుకోడు చందు. అయ్య బాబోయ్, ఏదో అనుకుంటే ఏదో అయ్యేలా ఉంది, ఇప్పుడు పోలీసులు వస్తే మా నాన్న చేసేది ఇడ్లీ వ్యాపారం అని బయటపడిపోద్ది, అప్పుడు మా బండారం మొత్తం బయటపడిపోద్ది అని శ్రీవల్లి టెన్షన్ పడుతూ ఉంటే ఇంతలో ఆయన గారండి ఆయన గారండి అంటూ భాగ్యం ఎంట్రీ ఇస్తుంది. దాంతో శ్రీవల్లి ఆనందరావు ఇద్దరూ కూడా ఊపిరి పీల్చుకుంటారు. భాగ్యం వల్లి దగ్గరికి వెళ్ళి, నీకు శుభాకాంక్షలు చెప్దామని రాత్రి ఎప్పుడో వచ్చారు, ఇంతవరకు ఇంటికి రాలేదు, అందుకే ఆయన్ని వెతుక్కుంటూ వచ్చేశాను, ఇంతకీ మీ నాన్న ఏరే అని అడుగుతుంది భాగ్యం. అప్పుడు వెనక నుంచి ఆనందరావు భాగ్యం అంటూ పిలుస్తాడు. ఏంటండి ఈ దెబ్బలేంటి, ఈ కట్లేంటి అని భాగ్యం అడుగుతూ ఉంటుంది. అన్నయ్య గారు అసలు ఏం జరిగిందండి ఇదంతా అని భాగ్యం అడుగుతుంటే, చెబుతాను గాని ముందు మీరు ఎవరికో శుభాకాంక్షలు చెబుదామని వచ్చారన్నారు కదా, శుభాకాంక్షలు ఏంటి ఎవరికి అని అడుగుతాడు. అయ్య బాబోయ్, అదేంటండి అన్నయ్య గారు అట్టా అంటున్నారు, అంటే మీకు తెలియదా, ఇవాళ మా అమ్మడు శ్రీవల్లి పుట్టినరోజు కదా, ఈయన గారికి కూతురంటే బోలెడంత ప్రేమ అండి, ప్రతిసారి అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటాక కూతురికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడం అలవాటు. రాత్రి కూడా అలాగే కూతురికి సడన్ సర్ప్రైజ్ ఇద్దామని అర్ధరాత్రి శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చారు. అది కాదండి అన్నయ్య గారు, అసలు ఏం జరిగింది, గొడవేంటో చెప్పండి అనేసరికి రామరాజు జరిగిందంతా చెప్తాడు. దాంతో భాగ్యం ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక రామరాజు వల్లి దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మా వల్లి ఈరోజు నీ పుట్టినరోజా అనేసరికి వల్లికి ఏం చెప్పాలో అర్థం కాక అవునండి అని అబద్ధం చెప్తుంది. దాంతో భద్రావతి, అర్ధరాత్రి మీ కూతురికి శుభాకాంక్షలు చెప్పడానికి వస్తే ఆ విషయం రాత్రి నుంచి ఇప్పటి వరకు నువ్వు మాతో ఎందుకు చెప్పలేదు అని అడుగుతుంది. దాంతో ఆనందరావు, చెప్పే అవకాశం మీరెక్కడ ఇచ్చారండి బాబు, ముసుగు తీసి మరీ చితక్కొట్టారు కదా అని అంటాడు. ఇక ఇద్దరూ కూడా ఎవరి ఇళ్లల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు, ఇరు కుటుంబాలు. Thank you so much for watching.